ఓం సాయిరామ్. రాత్రి పడుకునే ముందు 5 నిమిషాలు విశ్వంతో ఇలా మాట్లాడి చూడండి, అద్భుతాలు చూస్తారు. రాత్రి పడుకునే ముందు విశ్వంతో 5 నిమిషాలు మాట్లాడడం అంటే మీ ఆలోచనలు, కోరికలు, కృతజ్ఞతలు మరియు ఆశలను విశ్వానికి తెలియజేయడం. ఇది విశ్వం నుంచి సానుకూల శక్తిని ఆకర్షించడానికి, ఆశీర్వాదాలను పొందడానికి మరియు మీ జీవితంలో మార్పు తీసుకురావడానికి ఒక మార్గం. ఈ సమయంలో మీరు ధ్యానం చేయడం, సానుకూల విషయాలను గుర్తు చేసుకోవడం మరియు మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడానికి ప్రణాళికలు వేసుకోవడం వంటివి చేయవచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. విశ్వంతో మాట్లాడడానికి మీ కోరికలను, ఆలోచనలను, కృతజ్ఞతను స్పష్టంగా తెలియచేయండి. ప్రార్థన, ధ్యానం, నృత్యం, కళ లేదా వీటిలో ఏదో ఒక దాని ద్వారా విశ్వంతో అనుసంధానం కావచ్చు. విశ్వానికి నిర్దిష్ట సంకేతాలను అడగవచ్చు. ఉదాహరణకు, ఒక నిర్దిష్ట ప్రశ్నకు మార్గదర్శకత్వం కోసం అడగడం లేదా మార్పుల కోసం కోరుకోవడం. ప్రతిరోజు మీ ఉద్దేశాన్ని, కోరికలను వ్రాసుకోవడం, వాటిపై దృష్టి పెట్టడం ద్వారా మీరు విశ్వంతో సంభాషించగలరు. విశ్వంతో సంభాషించడానికి మార్గాలు. మొదటి మార్గం ప్రార్థన, ధ్యానం ద్వారా. మీ ఆలోచనలు, కృతజ్ఞత, అభ్యర్థనలను విశ్వానికి పంపడానికి ఇది ఒక మార్గం. కళ్ళు మూసుకొని మనస్సును ప్రశాంతంగా ఉంచుకొని మీ కోరికలను హృదయపూర్వకంగా వ్యక్తపరచండి. రెండవ మార్గం జర్నలింగ్ ద్వారా. మీ కోరికలు, ప్రశ్నలను వ్రాసుకోండి. ఇది మీ ఆలోచనలను స్పష్టంగా తెలియచేయడానికి, విశ్వంతో సంభాషించడానికి సహాయపడుతుంది. ఇక మూడవ మార్గం కృతజ్ఞతాభావాన్ని వ్యక్తపరచడం. మీరు పొందినవి లేదా మీరు కోరుకునే వాటికి కృతజ్ఞతలు చెప్పండి. ఇది విశ్వంతో అనుబంధాన్ని బలపరుస్తుంది. నాలుగవ మార్గం సంకేతాలను కోరడం. మీకు మార్గదర్శకత్వం అవసరమైతే విశ్వం నుండి ఒక నిర్దిష్ట సంకేతాన్ని అడగండి. దీనికోసం మీ జీవితంలో నిశ్శబ్ద సమయాన్ని పెంచుకోండి. 5. దృశ్యీకరణ. దీన్నే విజువలైజేషన్ అంటారు. మీరు ఏమి కోరుకుంటున్నారో దానిని స్పష్టంగా ఊహించుకోండి.
మీ కలలు వాస్తవంలోకి రావడానికి మీరు విశ్వానికి ఈ విధంగా సంకేతం పంపవచ్చు. ఆరో మార్గం ప్రేరణాత్మక చర్యలు. మీరు కోరుకున్న దాని దిశగా చర్యలు తీసుకోండి. ఇది మీ కోరికలను నెరవేర్చుకోవడంలో విశ్వం మీకు సహాయం చేయడానికి ఒక మార్గం. ఇక ఏడవ మార్గం నిశ్శబ్దం మరియు అంతర్దృష్టి. ధ్యానం లేదా నిశ్శబ్ద సమయంలో మీ అంతర్దృష్టిని వినండి. విశ్వం మీతో మాట్లాడుతున్న సంకేతాలు తరచుగా అంతర్దృష్టి రూపంలో వస్తాయి.
మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అనేది చేయండి. లైక్ అనేది ఛానల్ ముందుకు వెళ్ళడానికి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
మీరు ప్రశాంతమైన వాతావరణంలో కూర్చోండి. మీరు సౌకర్యంగా ఉన్న చోట లోతైన శ్వాస తీసుకోండి మరియు నెమ్మదిగా వదలండి. మనం విశ్వం నుండి వివిధ మార్గాల్లో మార్గదర్శకత్వం పొందుతాము. ఏమి చేయాలో స్పష్టమైన అవగాహన, స్పష్టత యొక్క క్షణం లేదా ఆకస్మిక సాక్షాత్కారం వంటి సహజమైన జ్ఞానాన్ని మీరు అనుభవించవచ్చు. ధ్యానం చేస్తున్నప్పుడు లేదా రోజువారీ పనులలో ఉన్నప్పుడు మీరు ఒక గంభీరమైన అంతర్గత స్వరాన్ని కూడా వినవచ్చు. ఇదంతా కూడా ఖచ్చితంగా సాధన ద్వారా పొంది తీరుతాము.
ధ్యాన
ప్రతి ఒక్కరం కూడా ఏదో ఒక అనుభవం కోసమే ఈ భూమి మీదకి వచ్చి ఉంటాం. కాబట్టి మీకు ఇటువంటి అనుభవాలు కావాలంటే, ఒక్కసారి ఇది నిజమో కాదో అని తెలుసుకోవాలంటే విశ్వంతో మాట్లాడడం నేర్చుకోండి. మీ జీవితమే మీకు సరికొత్తగా కనిపిస్తుంది. ఎవరో ఎక్స్పెరిమెంట్స్ చేసిన వాటిని మనం తెలుసుకోవడం కాదు, మన మీద మనమే ఎక్స్పెరిమెంట్స్ చేద్దాం రండి.
ఇటువంటి మరెన్నో ధర్మ సందేహాలు, ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.